సార్ నమస్తే సార్. ఈరోజు అంటే జోగి రమేష్ని ఏదైతే అరెస్ట్ చేశారో కల్తీ మద్యం లిక్కర్ కేసు స్కామ్లో, దాన్ని మీరు ఎలా చూస్తున్నారు సార్?
రమేష్ గారిని అరెస్ట్ చేయడం హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అని నేను అనుకుంటున్నాను. అలాగే ఆయన చేసిన అనేక రకమైన చెడ్డ పనులు కానివ్వండి, అనేక రకమైన స్కాములు కానివ్వండి, మరి అవన్నీ ఈ రోజున అక్కడికి వచ్చి మరి ఆయన అరెస్టుకు దోహదం చేసిందని నేను అభిప్రాయపడుతున్నాను.
సార్ అసలు ముఖ్యంగా నాకేం తెలీదు, ఈ కల్తీ మద్యం వెనక వాళ్ళు లేరు లేరు కావాలంటే అమ్మవారి గుళ్ళో ప్రమాణం చేస్తానని కనకదుర్గమ్మవారి గుళ్ళో ప్రమాణం చేశాడు. అలాగే నా మీద సిబిఐ ఎంక్వైరీ అని అన్నాడు కదా, మరి వీటన్నింటినీ ఎలా చూడొచ్చు సార్?
అంటే సిబిఐ ఎంక్వైరీ అంటే ఇది వైసీపీ ప్రభుత్వం అనుకుని ఉంటాడు ఆయన, కూటమి ప్రభుత్వం అనుకోలే. వైసీపీ ప్రభుత్వంలో ఆయన ఏం చేసినా చెల్లుబాటు అయిందని ఆ దేశంలో ఆలోచిస్తూ గబక్క నిద్రలేసి, అయ్యో ఇది వైసీపీ ప్రభుత్వం కాదే కూటమి ప్రభుత్వం అని చెప్పి నాలుగు గరుచుకొని ప్రజలు ఏ రకంగా నన్ను అర్థం చేసుకుంటారని తెల్లారిపాటికి దుర్గా అమ్మవారి గుడి గుర్తొచ్చింది. దుర్గా అమ్మవారి గుడికి వెళ్ళి మరి ఎవరు అడగకుండానే ఆయనకి ఆయన మేము నేను ప్రమాణం చేస్తున్నాను, నాకేం సంబంధం లేదు అనగానే మరి ప్రజలంతా నమ్మేతారని ఆయన అనుకున్నాడు. కానీ ప్రజలు విశ్వసించలేదు. కానీ మూడో రోజే ఆ అమ్మవారి మహిమ చూపించి తెల్లారిపాటికి ఆయన కార్యక్రమాన్ని ఆయన పని ఆయనకి చేయడానికి మరి గవర్నమెంట్ సన్నద్ధమైంది. మరి ఆయన అంత నికాల్సుగా ఉండి మరి ఆయనకి ఏ తప్పు తెలియనివాడైతే మూడు గంటల సేపు తలుపెందుకు తీలా? మరి అదే రోజున చంద్రబాబు నాయుడు అయితే ఆ రోజున ఎమ్మటే తీసుకెళ్లారే, అనేక రకాలుగా తిప్పారే, మరి అది గుర్తు రాలేదా మీకు? మరి జోగి రమేష్ గారు మరి మూడు గంటల సేపు ప్రజలు రందే ఆయన్ని పట్టుకుని లాక్కెళ్తారనుకున్నారా, లేకపోతే ఇదేనా వైసీపీ ప్రభుత్వంలో అరాచకమైన పాలన చేయడం అనుకున్నారా? వాళ్ళు అరాచకమైన పాలన చేస్తారు కాబట్టి ఆ రోజున మంత్రులను లెక్క చేయకుండా, నాయకులను లెక్క లెక్క చేయకుండా ఈడ్చుకొని తీసుకెళ్ళి నెత్తురు కారుతున్నా కూడా అనేక ఊళ్ళు తిప్పిన వైనం గుర్తొచ్చి ఉంటుంది ఆయనకి. అది ఇవాళ నేను బయటకు వచ్చి వాళ్ళకి దొరికితే నన్ను ఏదో చేస్తానుకున్నా కానీ చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఆ అన్యాయపు కార్యక్రమాలు జరగవని అతను తెలుసుకోలేకపోవటం మూలనే మూడు గంటల సేపు ఇంట్లో నుంచి బయట రావటం కష్టమైంది ఆయనకి.
సార్ ముఖ్యంగా అంటే ఇదే జోగి రమేష్ గారు గతంలో చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి వెళ్ళి అంటే ఒక రకమైన దొమ్మి టైప్లో చేశారు, అదేమంటే ఏదో వినతి పత్రం ఇద్దాం అంటున్నాడు. నిజంగా ఈయన రాజకీయ ప్రస్థానం అంతా కూడా ఎలా ఉంది సార్ అంటే మీ మాటల్లో?
ఆయన రాజకీయ ప్రస్థానం ఎలా ఉంటుందంటే, ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి వెళ్ళినప్పుడు గేట్లకు తాళ్ళు కట్టేశాడు. ఏది ఒక జంతువులకు గనక వెనకాల కాళ్ళు తప్పేసి ముందేపు గనక నన్ను పొడుస్తూ ఏమోనన్నట్టుగా భయంతో వెనక్కి ముందు ఊగుతూ మాట్లాడినట్టు భయపడుతున్నట్టుగానే చంద్రబాబు నాయుడు గారు ఇంట్లో ఉంటే తాళ్ళు పెట్టి కట్టి నువ్వు బయటికి రా చూస్తా, నువ్వు బయటికి రా చూస్తా అంటే చంద్రబాబు నాయుడిని బయటికి రమ్మనే అంత ఈయనకి స్తోమత ఉందా? ఆయన అసలు రాజకీయంగా ఆయన అనుభవం ఏంది, ఈయన అనుభవం ఏంటి? ఆ రోజున మినిస్టర్ పదవి కోసం ఆశపడి ఆయన మరి జగన్మోహన్ రెడ్డి గారి నొప్పుల కోసం ఈ గవర్నమెంట్ని మరి ఏ రకంగా తీసుకెళ్లాలో తెలియక మరి ఆ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. కానీ దానికి తగ్గ మూల్యం చెల్లించుకోవటం ప్రజలు సంసిద్ధమయ్యి చక్కగా పదకొండు సీట్లు ఇచ్చారు.
సార్, ముఖ్యంగా జోగి రమేష్ గారిని నిన్న అరెస్ట్ చేశారు. ఆయన ఏమంటారంటే అసలు నాకు కల్తీ మద్యం పట్ల నాకు ఎటువంటి ఇది లేదు, నాకు ఎటువంటి సంబంధం లేదని అంటున్నారు. నిజంగా కల్తీ మద్యం వరకు మాత్రం జోగి రమేష్ గారు హస్తం లేదంటారా?
కర్మానుసారం ఏది చేస్తే అదే జరుగుతుందండి. అది భగవంతుడే చూస్తాడు ప్రతి వాళ్ళని. ఆయన చేసిన పాపాలే ఆయనకే ఇది అవుతుంది. ఇవాళ తాటి చెట్టు కింద కూర్చొని నేను మజ్జిగ తాగుతున్నానంటే నమ్మే అంత దీనిలో ప్రజలు లేరు.
Yes
అతను చేసిన పాపాలు అతనికే చుట్టుకుంటాయి. ఆ రోజున చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి వెళ్ళి నువ్వు చేసిన ఈ లక్షల మంది కోట్లాది మంది ప్రజలందరూ చూశారు. ఆ పాపమే నీకు పట్టుద్ది. అది నీతోటి కాకుండా నీ కుమారుణ్ణి కూడా తీసుకొచ్చి అతని చేత కూడా ఆ వయసులో ఉన్న వ్యక్తి కూడా లేనిపోయిన అబద్ధాలని మాట్లాడి ఎగబడి ఇది చేస్తున్నారు. రౌడీయిజం ఎంతకాలం ఆగదండి. నిజమైన పరిపాలన, న్యాయ పరిపాలన జరిగినప్పుడు భగవంతుడు చూస్తూనే ఉంటాడు. ప్రజలందరూ కోరుకునేది కూడా చల్లటి పరిపాలన.
yes sir
నీకు చేసిన పాపం నీకే పట్టుద్ది. అంతకన్నా మా బోటి వాళ్ళం మేము విమర్శించలేము. నేను తప్పు చేస్తే నాకు నా కుటుంబానికి లేదు, అదే నీకు జరుగుతుంది. దాన్ని తప్పు అనేది మేము ఎవరూ అనం. కానీ మన స్థితిలో మనం చేసింది అవినీతి అనేది. నీవు ఎంతమంది ప్రాణాలకు నువ్వు ఇచ్చిన చీప్ లిక్కర్ తోటి ఎంతమంది ప్రాణాలు పోయారో, కర్షకులు కార్మికులు ఎంతమంది బాధపడ్డారో మన కళ్ళారా చూసాం. ఇవాళ కాదు నేను బుకాయించుకొని దేవత ముందర కూర్చొని నువ్వు చేసిన దాంట్లో ప్రమిదలో పెట్టుకొని కర్పూరం వెలిగించే ఎవరన్నా భక్తితోటి చేస్తే అరచేతిలో పెట్టి చెయ్యి కాలినా కూడా తన యొక్క ఇది సత్యాన్ని నిరూపించుకుంటారు.
yes sir అవును
నువ్వు చేసి కింద ఆకు పెట్టి పైన ఏది అంతా అందరికి కనపడుతుంది. ఇది మోసమా కాదా ప్రజలే తెలుస్తారు. మనం ఒక చెప్పేంత కాదు, ఎవరి పాపం వాళ్ళకే తగ్గుతుందండి.
అవును సార్.
అంతకన్నా
సార్, ముఖ్యంగా డెబ్బై మూడేళ్ల వయసులో చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు ఇటువంటి మాటలే వినాలి అంటే ఒక నిర్దాక్షిణ్యంగా ఒక కక్షతో ఆయన్ని అరెస్ట్ చేసిన సందర్భాలు మనం చూసాం. ఇవాళ ఈ వైసీపీ వర్గీయులు ఎవరు అరెస్ట్ చేసినా కూడా చాలా పాపం, ఇటువంటి ఇలా వీడు కేవలం కక్షతోనే ఇలా అరెస్ట్ చేస్తారని ఇందాక ప్రెస్ మీట్ లో మన అనిల్ కుమార్ యాదవ్ గారు కూడా మాట్లాడుతున్నారు. నిజంగా మీరు ఆ సందర్భం చూస్తే ఏమనుకున్నారు మీరు?
చెప్తున్నాను కదండి, మంచి వ్యక్తికి మంచిగానే జరుగుతుంది, చెడు వ్యక్తులకే ఇటువంటివన్నీ జరుగుతాయి కూడా. చెడు చేసుంటేనే ఆ పాపం మీకు తగులుతుంది. నిర్భయంగా మీరు అన్ని రోజులు చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెడితే ఒక్క మచ్చ లేకుండా బయటకు వచ్చిన వ్యక్తి ఆయన.
Yes
ఆయన్ని విమర్శించే వ్యక్తులు కానీ ఆయన విమర్శించగలిగిన స్థాయి మీది కాదు, మీ ప్రభుత్వానికి కాదు, మీ నాయకులది కాదు. అందరూ అందరే తోడు దొంగలు మీరు. కానీ నిజమైన వ్యక్తి, కల్మషం లేని వ్యక్తి, సరైన పరిపాలకుడు ఉంటే ఇవాళ ఆంధ్రప్రదేశ్ ఎలా ఉన్నది మీ కళ్ళకే కడుతుంది. ఇది చెప్పాల్సిన పని లేదు. ప్రతి పేదవాడికి కూడా బియ్యం కానీ సరఫరాలు అన్నీ కూడా కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులు మొత్తం కలిగి చేస్తున్న కృషి ఇంత అంతా కాదు, అది ప్రజలందరికీ తెలుసు. మీరు ఊరిని చంకలు కొట్టుకొని ఏదో చేసి ఏదో బురద జల్లుదామంటే అది మటుకు సబబైన పని కాదు. నీకు జరిగే శాస్తి మటుకు జా కరెక్ట్గా జరుగుద్ది. అంత చదువు నిమిత్తం కూడా చదువుల్లో కూడా పాఠశాలలో కూడా ఇదైపోయి టీచర్లను తీసుకెళ్ళి బ్రాందీ షాపుల దగ్గర పెట్టారు. గురువు లాంటి వాడు విద్యా బోధన చేయాలి కానీ ఆయన్ని తీసుకెళ్ళి కాపలా పెట్టి మందంబిచ్చే చోట నిలబెట్టి అటువంటి ఇది చేసిన వ్యవస్థలన్నీ నాశనం అయినాయి. ఒక్కటని కాదు నేను చెప్తుంది, అన్నిగా జరిగినాయి. కానీ ఆ ప్రభుత్వం వస్తే మటుకు మానవుడు మానవుడుగా బతకలేడు. రౌడీజాలు, దొమ్మీలు, దోపిడీలు మటుకు గ్యారెంటీగా జరుగుతాయి.
సార్ నమస్తే సార్ కోటేశ్వర గారు. ఇప్పుడు జోగి రమేష్ని ఏదైతే అరెస్ట్ చేశారో, అసలు జోగి రమేష్ నాకే పాపం పుణ్యం తెలియదు అని అంటున్నాడు, అది ఎంతవరకు నిజం అంటారు?
ఒకటండి, అబద్ధాలు చెప్పేవాడికి వాడికి అలవాటైపోయింది అబద్ధం చెప్పడం అనేది. ప్రతిరోజు కూడా వాడి దినచర్య ఏంటంటే అబద్ధం చెప్పడం, తప్పుడు పనులు చేయటం, ప్రజల్ని పీడించుకొని డబ్బులు కాజేయటం. అందువల్ల ఏంటంటే నిజాన్ని కూడా ఆయన అబద్ధంగా చెప్పగలడు. ఆయన చెప్పినవన్నీ కూడా ప్రజలు ఎవరు కూడా నమ్మే పరిస్థితిలో లేదు.
అయితే జోగి రమేష్ గారికి కల్తీ మద్యానికి ఎటువంటి సంబంధం లేదు, అదే నా మీద సిబిఐ అవసరమైతే సిబిఐ ఎంక్వైరీ చేయండి అని తనకు తానే అన్నాడు. అలాగే అమ్మవారి గుడి ముందు గుళ్ళోకి వెళ్ళి ప్రమాణాలు చేశారు, ఇంతకంటే ఇంకేం కావాలి, నేను నాకు అసలు ఏం తెలియదు అంటున్నాడు. నిజంగా కల్తీ మద్యం వెనక వాళ్ళ జోగి రమేష్ గారి హస్తం ఏం లేదంటారా సార్?
హండ్రెడ్ పర్సెంట్ ఆయనే ఎవరైతే క్లెయిమ్ చేశాడో జనార్దన్ ఆయన ఆయనే చెప్పాడు, అయ్యా నేను నాకు తెలియదు, నేను ఏడెళ్ళి ఆఫ్రికాలో ఉన్నాను, నీకెందుకు మద్యం తయారు చేయి, అమ్ముదాం, చంద్రబాబు మీద బురద చల్లుదాం, చంద్రబాబు గవర్నమెంట్ Pawan Kalyan లోకేష్ వీళ్ళ మీద మనం బురద చల్లాలంటే మనం ఈ మద్యం కల్తీ మద్యం తయారు చేస్తేనే చేయగలుగుతాం, కాబట్టి నువ్వు రెండు సార్లు చేయని చెప్పి ఆయనకి చెప్పి చేపించాడు. ఏ నీకెందుకు నువ్వు వెళ్ళి ఆఫ్రికా వెళ్ళి అన్నాడు. ఇదంతా కూడా కావాలని ప్రజలుని మభ్యపెడుతూ గవర్నమెంట్ మీద బురద చల్లే పనిలో వీళ్ళకేంటంటే మంచి ప్రభుత్వం అవసరం, ఎంతసేపు కూడా దోసుకునే ప్రభుత్వం కావాలి, ప్రజలను దోసుకోవడం కావాలి. అందువల్ల ఆయన ప్రమాణం దొంగ ప్రమాణం చేశాడు. అలాగే అన్ని అబద్ధాలు చెబుతున్నాడు. మరి ఆ రోజున మనం చూసాం, ఏది పడ్డా కూడా మరి గుళ్ళోకి వెళ్ళి నాటకం ఆడాడు. వాళ్ళు గుళ్ళోకి వెళ్ళి నాటకం ఆడాడు, ఎవరు ఆడమన్నారు, ఎవరు ప్రమాణం చేయమన్నారు ఆయన్ని? ఆయన అంతటా ఆయన గుడికి దర్శనానికి వెళ్ళాడు. అక్కడ ఆయన ఏదో ఏ గుడి దగ్గర నేను ప్రమాణం చేస్తున్నాను, నాకే పాపం తెలియదు. చాలా అమానుషం, ఇబ్బందికరమైనటువంటి ప్రజలకి ఆయన ఆయన్ని గమనిస్తూనే ఉన్నారు. ఈ వైసీపీ గవర్నమెంట్లో ఈ జోగి రమేష్ గారు చేసినటువంటి దుశ్చర్యలన్నీ కూడా ప్రజలు గమనిస్తూనే ఉన్నారు.
సార్ ముఖ్యంగా అంటే ఏదైతే జోగి రమేష్ గారు అంటే ఒక ఒక సీనియర్ ఒక వైసీపీ నేతగా ఓకే, ఆయన కుమారుడు కూడా చంద్రబాబు నాయుడు అంత వ్యక్తిని సాక్షాత్తు ఆయనకంటే వయసులో పెద్ద ఆయన అని కూడా లేకుండా అసలు మాట్లాడిన తీరు కానీ మీరు ఏమనుకున్నారు సార్? అసలు వాళ్ళ అబ్బాయి మాట్లాడిన తీరు కానీ?
అసలు ఈ ఇప్పుడు ఎవరైతే చట్టం దాని పని అది చేసింది. నువ్వే చెప్పావు నాకు సిఐడి ఎంక్వైరీ వేసుకోండి, అదేంటి నేను ఏ పాపం ఎరగనని చెప్పావు.
అవును
మరి సిఐడీలో వచ్చినప్పుడు నువ్వు మూడు గంటలు ఇంట్లో నుంచి బయటకు ఎందుకు రాలా? నువ్వు బయటికి రాలా? గేటు తీయటానికి మూడు గంటలు పట్టింది మీకు. మీ జనాలందరూ పిలుచుకొని మీ కార్యకర్తల్ని హంగామా చేసి భయపెట్టి పారిపోవాలని చూసావు. మరి మీ కుమారుడు ఎలాంటి సంబంధం లేదు కదా, మరి ఆ కుర్రోడు అంత రెచ్చిపోవాల్సిన అవసరం ఏముంది? నిన్న ఇంటి దగ్గర రెచ్చిపోయాడు, కోర్టులోనూ రెచ్చిపోయాడు. మరి ఆ కుర్రాడు భవిష్యత్తు వాళ్ళు అంత ఉందనుకుంటున్నాం. మరి అబ్బాయి చూస్తుంటే వాళ్ళ అడుగుదాలను మించిపోయేటట్టున్నాడు. ఆయన హంగామా, ఆయన అరుపులు, నిన్న ఎస్ఐ గారి మీద కూడా తిరగబడ్డాడు. నిజంగా మరి ఇలాంటి దుశ్చర్యలు చేస్తుంటే మరి ప్రజలు వాళ్ళని క్షమించకూడదని నా ఉద్దేశం.
సార్, గతంలో ఇదే జోగి రమేష్ గారు చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి వెళ్ళి దొంగి అంటే ఒక రకంగా కార్లు వేసుకొని రాడ్లు వేసుకొని వెళ్ళాడు. కానీ అడిగితే మళ్ళీ ఏదో దాన్ని ప్లేట్ ప్రయాణించడానికి మాట్లాడాడు. అది ఆ విషయం మీకు గుర్తుంటే ఒకసారి మీరు మాట్లాడండి సార్ దాని గురించి.
ఒకటండి, ఆ రోజున వీళ్ళందరూ కూడా మరి ఒక తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని అందరూ కూడా ఒక ఈ చంద్రబాబు గారి ఇంటి మీద ఎలా చెప్పి ఒక ప్లాన్ వేసుకొని మరి కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా అలాగే అక్కడ ఉన్నటువంటి నాయకులందరినీ కలుపుకొని అందరినీ రెచ్చగొట్టి ఈ యూత్ నాయకుల్ని కూడా రెచ్చగొట్టి మరి చంద్రబాబు ఇంటి మీదకి వెళ్ళి ఆయన ఇంట్లో నుంచి బయట రాకుండా తాళ్ళు పెట్టి కట్టి ఆయన్ని బయట రాకుండా చేశారు. దానిలో ఆ రోజున కనుక పోలీసు వాళ్ళు సరిగా లేకపోతే ఆయన ఇంటి మీదకి వెళ్ళటమే కాదు, చంద్రబాబుని ఏం చేసేవాడు కూడా తెలియదు, అలా అంత కిరాతకంగా ప్రవర్తించారు.
అవును
మరి దానిలో మనం చూసాం ఆ రోజున మరి రాడ్లు వేసుకొని కర్రలు వేసుకొని ఏదో వీళ్ళకేదో అన్యాయం జరిగిపోయింది న్యాయం చేయాలన్నట్టుగా ఆ చంద్రబాబు నాయుడు ఇంటి మీదకి కర్రకట్ట మీదకి వెళ్ళిపోయారు. నిజంగా ఆ రోజున ఆ చర్య ఆ రోజున కనుక పోలీసులు కనుక అది కట్టి కట్టడి చేయకపోతే ఎంత దొమ్మి జరిగి ఉండేది, ఎంత ప్రాణ నష్టాలు కూడా జరిగి ఉండేది అనిపిస్తుంది. ఆ రోజున మరి ప్రజలు కూడా గమనించి మరి చంద్రబాబు నాయుడికి ఎంతోమంది మద్దతు పలికారు. వీళ్ళు చేసిన దుశ్చర్యలకి వీళ్ళు మనం ఆ రోజు మీరు గమనిస్తే మరి ఎక్కడెక్కడి నుంచి వీళ్ళంతా గుంటూరు నుంచి ఇటు కృష్ణా జిల్లా నుంచి అందరూ కూడా వచ్చేసి గబగబా మరి సజ్జలవారి గ్రూప్ మీదకి ఆయన మీదకి ఇంటి మీదకి వెళ్ళారు. సజ్జలవారు బ్యాక్గ్రౌండ్ మొత్తం కూడా నడిపించాడు. ఇవన్నీ కూడా జగ అందరూ జరిగినాయి. ఇవాళ ఏదో నేను పచ్చిత్తు నాకేం తెలియదంటే జనం మర్చిపోతారా? జరిగినటువంటి ఇది ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకుంటారు. దీనికి తగిన బుద్ధి మరి మొన్న ఎలక్షన్లో చూపించారు. ఇంకా మీరు పదకొండు నుంచి కూడా ఒకటికి వస్తారు తప్ప నాకు తెలిసి మీ పార్టీ అనేది ఉండటానికి అవకాశం లేదు.
నిజంగా సార్, అంటే రాజకీయ విశ్లే విశ్లేషకులు అంటున్నారు, అంటే జోగి రమేష్ ఏదైతే రాజకీయ ప్రస్థానం ఉందో మొదటి నుంచి కూడా అది కొంచెం తేడానే. అతని మాట కానీ వ్యవహార శైలి కానీ చేసే పనులు కానీ చాలా దుర్మార్గమైనటువంటి వ్యవహార శైలి అయింది అని అంటున్నారు. నిజంగా జోగి రమేష్ గారి వ్యవహార శైలి అంటే ఆయన మాట్లాడే తీరు కానీ మీరు చూసినంత ఎలా ఉండేది సార్?
ఆయన ప్రతి మాట రౌడీయిజంగా ఉంటుంది. ఏదైనా నేను చెప్పింది జరగాలి అంతే, ఎవరు పక్కవాడు చెప్పింది జరగకూడదు. లాక్కో ఏ ఇంకా అప్పుడు మనం గమనించాం మరి ఆ రిసార్ట్స్ సైట్లు అప్లై చేస్తున్నారు.
అవన్నీ కూడా కబ్జాని బయటపడ్డాయి ఇప్పుడు గవర్నమెంట్ వచ్చిన తర్వాత.
అవును
ఏ చంద్రబాబుని అసలు పనికిరాని ఎన్ని తిట్లు తిట్టాలని తిట్టాడు, లోకేష్ని తిట్టాడు, Pawan Kalyan తిట్టాడు.
అవును
ఏ అసలు అలాంటి మాటలు ఒక రాజకీయ నాయకుడిని ప్రజలు మనకు మేలు చేస్తారు అని ఎన్నుకుంటారు, అంతే తప్ప బూతులు తిడతారు, ఏ ప్రతిపక్షం వాళ్ళు ఉండకూడదు అనుకుంటారు, ఏ రాజకీయుడు నేను తప్ప పక్కడు బతకూడదు అనుకో, అలాంటి వాడికి ఎన్నుకోరు. ఈ ఎన్నుకున్నప్పటి నుంచి కూడా రౌడీయిజం, ఏ మాటల్లో ప్రతి వాడిని బూతులు తిట్టడం, అలా ఎలాంటి క్యారెక్టర్ లేదు ఇతనికి. ఎందుకంటే రాజకీయ నాయకుడు క్యారెక్టర్ అనేది అసలు ఇతనిలో ఎలాంటి పరిస్థితులు లేదు. ఎంత కూడా రౌడీయిజం, దొమ్మి, లాక్కు ఇలాంటివి ఈ తప్ప ఇతనికి ఒక వ్యవస్థ అన్నా, ఒక పోలీసు గవర్నమెంట్ అన్నా, ఒక పోలీస్ వ్యవస్థ అన్నా ఎక్కడ గౌరవం లేదు. పోలీసు వాళ్ళు తిట్టడమే, చంద్రబాబుని తిడతమే, లోకేష్, Pawan Kalyan, ఏ రాజకీయ నాయకుడు బూతులు తిడతారు తప్ప ఏ వీడికి ఏదైనా కావాలంటే అది బలవంతంగా లాక్కోవటం, వాడు ఇవ్వకపోతే వాడు కొట్టడం, ఇది పరిస్థితి.
అవును.
నిజంగా ఆయన రౌడీయిజానికి మరి ఆశ్చర్యపోవాల్సిన విషయం.